స్టూడెంట్స్కి సంబంధించినటువంటి పేరెంట్స్గా, ఇక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులుగా ఈ స్కూల్ను మూసేయడం అనే దాన్ని ఎట్లా చూడాలి? ఇంతమంది స్టూడెంట్స్ ఇవాళైతే నిన్న ఈరోజు స్కూల్కి వచ్చారు, కేవలం క్లాస్ రూముల్లో మాత్రమే ఉన్నారు, టీచర్స్ అందరూ కూడా బయట ఉండి ఆందోళన చేస్తున్నారు. అసలు ఏం చెప్తారు దీని మీద?
సార్, ముఖ్యంగా యాజమాన్యం కుట్ర, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మేయాలని చెప్పి ప్రయత్నాలు చేసిన కాడి నుంచి 1200 రోజులు పైచీలకు ఉద్యమం చేస్తున్నాం కార్మికులుగా. ఎలాగో కార్మికులు, కార్మిక వర్గం బలంగా ఉంది కాబట్టి స్టీల్ ప్లాంట్ని అమ్మాలని ఆలోచన లేదు కాబట్టి ఏవైతే విడివిడి భాగాలు ఉన్నాయో, ఉదాహరణకి visakha vimala vidyalayam school, visakha vimala vidyalayam school ఇదివరకు చెప్పాం. ఈ స్టీల్ ప్లాంట్ కోసం సర్వస్వం కోల్పోయిన నిర్వాసితులు పిల్లలు అందరూ కూడా చదువుతూ ఉన్నారు, తక్కువ ఫీజులతో చదువుతూ ఉన్నారు. దాన్ని అందుకే దయచేసి స్కూల్ని రన్ చేయండి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. కానీ యాజమాన్యము ఎట్టి పరిస్థితుల్లో అవసరమైతే బిల్డింగ్ ఇస్తాం తప్ప కానీ మేమైతే స్కూలు ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించని చెప్పారు. కార్మిక నాయకులుగా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం,
ఏం చేయదలిచారు? విజ్ఞప్తి అంటే ఏం చేయదలిచారు అసలు? వీళ్ళు కనుక స్కూల్ మూసేస్తే పొజిషన్ కనుక ఉత్పన్నమైతే ఏం చేస్తారు?
స్కూల్ మూసే పరిస్థితే కానీ వస్తే ఏదైతే పిల్లలు ఉన్నారో పిల్లల తల్లిదండ్రులు, మేము కార్మిక నాయకులుగా మేమందరం కూడా ఏదైతే సిఎండి లేదా డిపి ఇల్లు కూడా ముట్టడిస్తాం. సమస్య పరిష్కారం అయినంత వరకు ఈ స్కూల్ యథావిధిగా ఎలాగైతే కొనసాగించిందో అలాగే కొనసాగించకపోతే దీనికి జరిగే పరిణామాలు మాత్రం యాజమాన్యం పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది.
For more videos like this, subscribe Big TV channel.